Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా నిన్న రిలీజ్ అయినటువంటి Pushpa టూ అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరు తెలుగు ప్రేక్షకులు ఊహించినటువంటి విధంగా తెలుగులో అంటే తెలుగు గడ్డ మీద జరుగుతుంది అనేటువంటి Pushpa టూ trailer యొక్క ఫంక్షన్ని ఫంక్షన్ని అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరు ఊహించిన అంతగా డైరెక్ట్గా పాట్నాలో ఈ యొక్క ఫంక్షన్ నిర్వహించారు. ఇంకా అప్పుడు తెలుగు ప్రేక్షకులందరూ సడన్గా అవాక్కయ్యారు. అది ఎందుకు చేశారు, ఏమిటి అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే దాదాపు Pushpa టూ the రైజ్తో వచ్చినటువంటి Pushpa టూ మానియా మైత్రి మూవీస్ పతాకంపై వచ్చినటువంటి సుకుమార్, క్రియేటివ్ Director sukumar ఆధ్వర్యంలో వచ్చినటువంటి Alluarjun star star hero Alluarjun నటించినటువంటి the Pushpa the rise movie ఎంత హిట్ అయిందో మనకి తెలిసినటువంటి విషయమే. అంతేకాదు బాలీవుడ్లో కూడా ఒక రేంజ్లో ఆడి బాలీవుడ్లో అతని యొక్క పుష్ప యొక్క మానియా అంతా ఇంత సృష్టించలేదు. దాదాపు వంద కోట్ల గ్రాస్ను క్రియేట్ చేసి హిస్టరీ క్రియేట్ చేసింది. ఆ యొక్క హిస్టరీని రిపీట్ చేస్తూ కంటిన్యూ చేయాలనేటువంటి ఉద్దేశంతో నార్త్ ఇండియాలో ఎలాగైనా సరే పాగా వేయాలనేటువంటి ఉద్దేశంతో అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరికీ తెలియకుండా ఊహకు అందకుండా కూడా వాళ్ళు ఈ యొక్క ట్రైలర్ని అక్కడ రిలీజ్ చేయడం జరిగింది. పాట్నాలో పాట్నాలో అభిమానులు అయితే ఆ యొక్క ట్రైలర్కి ఫిదా అయిపోయారు. అక్కడ దాదాపు విడుదలైనటువంటి వన్ అవర్లోనే పుష్ప the rule యొక్క పుష్ప టూగా ది రూల్గా వస్తున్నటువంటి Pushpa టూ ఇదే మైత్రి పతాకంపై సుకుమార్ డైరెక్షన్లో వస్తున్నటువంటి పుష్ప the rise అనేటువంటిది ఫస్ట్ది అయితే, the rule అనేటువంటిది సెకండ్ యొక్క ట్రైలరు రిలీజ్ అయినటువంటి ఒక గంటలోనే దాదాపు తెలుగులో అయితే four point three million views సాధించింది. అదే హిందీలో అయితే టూ పాయింట్ నైన్ అంటే తెలుగుతో దాదాపు సమానంగా సెవెంటీ పర్సెంట్ సమానంగా two point nine millions views సాధించి రికార్డ్ క్రియేట్ చేసి సౌత్ ఇండియాలో నెంబర్ వన్ మూవీగా రికార్డ్కు వ్యూస్ వచ్చినటువంటి మూవీగా చరిత్ర పుటల్లోకి ఎక్కింది the rule అనేటువంటి ఈ యొక్క Pushpa టూ. ఇంకా చూసినట్లయితే ఈ యొక్క Pushpa టూ అంతా ఇంత కాదు, ఈ యొక్క వ్యూస్ పరంగా ఒక చే ఒక సునామీ లాగానే దూసుకెళ్తుందన్నమాట. అది ఇంకా దాదాపు ఫిఫ్టీన్ అవర్స్లో ఫార్టీ మిలియన్ వ్యూస్ సాధించి రికార్డ్ గణనీయమైనటువంటి యొక్క రికార్డును క్రియేట్ చేసిందనమాట. ఓవరాల్గా తెలుగు, హిందీ, దాని తర్వాత తమిళు, దాని తర్వాత బెంగాలీ భాషలో కూడా ఈ యొక్క Pushpa టూ ది రూల్ మూవీని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేయడానికి సిద్ధం చేశారు. అన్ని భాషల్లో కలిపి ఒకే రోజు ట్రైలర్ని రిలీజ్ చేయటము ఇంతటి వ్యూస్ కారణము అన్ని భాషల్లో ఒక ఒకేసారి రిలీజ్ చేయటము మరియు అంతకుముందు పుష్ప వన్ను సృష్టించినటువంటి యొక్క రికార్డ్స్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మూవీని ఆ రేంజ్లోనే తీసుకెళ్ళటానికి పక్కా ప్లాన్ తోటి సుకుమారు మరియు Alluarjun చేసినటువంటి ప్లాను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది, సూపర్ సక్సెస్ అయిందని కూడా చెప్పవచ్చు. ఇంకా Pushpa-2 ట్రైలర్లో కూడా కొన్ని కొన్ని పాయింట్స్ని వాళ్ళు హైలైట్ చేశారు. అదే పుష్ప నుంచి వచ్చినటువంటి ఒక లేడీ గెటప్ తోటి, హాఫ్ లేడీ గెటప్ తోటి వచ్చినటువంటి సాంగ్లో కానీ, దాని తర్వాత వచ్చినటువంటి Alluarjun మరియు Rashmika mandana మధ్య ఉన్నటువంటి కొన్ని సెంటిమెంటల్ సీన్స్ కానీ, మరియు అక్కడ అరగుంటతో వచ్చేటువంటి ఒక రౌడీ క్యారెక్టర్ పోషించినటువంటి మరో క్యారెక్టర్ కానీ, ఈ క్యారెక్టరైజేషన్స్ మొత్తాన్ని చాలా డిఫరెంట్ లుక్ తోటి దాదాపు పుష్ప వన్లోనే ఈ యొక్క రూల్ అనేటువంటిది అప్పుడే అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఆ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగానే ఒక రేంజ్లో రూలింగ్ చేయబోతున్నట్లుగా మన యొక్క Pushpa-2 ట్రైలర్లో రావటం జరిగింది. ఇంకా వచ్చేసి దాదాపు ఈ యొక్క ట్రైలర్ గురించి దాదాపు ఒక చర్చ అనేది నడుస్తుందన్నమాట. ఈ ట్రైలర్ యొక్క దాదాపు తెలుగులో వచ్చేసి four point three millions one అవర్లో రావటము మరియు టూ పాయింట్ నైన్ మిలియన్స్ హిందీలో రావటము అనేటువంటిది మామూలు విషయం కాదు. అదే ఓవరాల్గా ఫార్టీ మిలియన్ వ్యూస్ ఫిఫ్టీన్ అవర్స్లో వచ్చి చరిత్ర పుటల్లోకి రా ఎక్కటం జరిగింది. ఈ యొక్క దక్షిణాది సినిమాలలో అంతటి హైప్ తోటి ఒకే రోజు ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కాకముందే ఫిఫ్టీన్ అవర్స్లోనే ఫార్టీ మిలియన్స్ సాధించినటువంటి ఈ యొక్క పుష్ప రూల్ అనేటువంటిది ఒక రేంజ్లో దూసుకుపోతుందని చెప్పవచ్చు. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి ఈ పుష్ప ట్రైలర్ గురించి దాదాపు పాట్నాలో దాదాపు హిందీ నార్త్ ఇండియన్ పీపులే ఉంటారు. నార్త్ ఇండియన్ పీపుల్కి అయితే దాదాపు Alluarjun యొక్క మాటలకు వాళ్ళు ఫిదా అయిపోయారు. ఎందుకంటే ఆ టెక్నిక్ తెలుసుకున్నటువంటి Alluarjun అతను మాట్లాడి అంటే కొన్ని వచ్చి రాని హిందీతో మాట్లాడిన తర్వాత అతను చెప్పినటువంటి మాటలకు వాళ్ళు ఫిదా అయిపోవటం జరిగింది. ఇంకా చూసినట్లయితే అతను యొక్క ఈ యొక్క పుష్పరాజ్ అనేటువంటి క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఒక హిందీలో కూడా వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఆ డైలాగు ఒకసారి పరిశీలించినట్లయితే పుష్ప నామ్ సున్కే ఫ్లవర్ సంజయ్ క్యా ఫ్లవర్ నహి వైల్డ్ ఫ్లవర్ హై అని Icon Star alluarjun చెప్పడంతో వాళ్ళు మామూలుగా కాదు కేరింతలు కొట్టారు. అంటే పుష్ప the flower the రైజ్లో వచ్చినటువంటి దాంట్లో పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా ఫైర్ అనేటువంటి డైలాగు ఎంత హిట్ అయిందో, ఇక్కడ దానికి ఆపోజిట్గా పుష్ప ఫ్లవర్ నహి వైల్డ్ ఫ్లవర్ హై, వైల్డ్ ఫ్లవర్ అనేటువంటి ఇంకొక అనదర్ డెఫినేషన్ ఇచ్చి తీసుకొచ్చినటువంటి సుకుమార్ యొక్క సుకుమార్ యొక్క డైలాగు అండ్ తర్వాత Alluarjun చెప్పినటువంటి తీరు ఒక రేంజ్లోకి తీసుకెళ్ళిందని మనము చెప్పవచ్చు. అదేవిధంగా ఇంకా చివరిలో ఇంకొక డైలాగ్ కూడా ఆయన చెప్పడం జరిగింది. పుష్ప అంటే నేషనల్ అయ్యే ఇంటర్నేషనల్ హై అని మరో డైలాగ్ కూడా ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గా పుష్ప వన్కి నేషనల్ అవార్డు వచ్చినటువంటి Alluarjun దానికి పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఒక హ్యాండ్ పైకి లేపి ఆ హ్యాండ్ని దాదాపు సినిమా మొత్తంలో షూటింగ్ మొత్తం క్యారీ చేసి దాదాపు ఒక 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 తన యొక్క ఆరోగ్యాన్ని పణంగా పెట్టినటువంటి Alluarjun తప్పనిసరిగా నేషనల్ అవార్డు వస్తుందని ఆయన ఎక్స్పెక్ట్ చేసి చేసే ఆయన ఆ రంగంలోకి దూకి అంతటి కష్టపడ్డాడు కాబట్టి నేషనల్ అవార్డు రావటం జరిగింది. ఆ యొక్క నేషనల్ అవార్డు రావడం కోసం ఆషామాషా కాదు, ఆయన పడ్డటువంటి కష్టము ఆ యొక్క సినిమాలో మనము హండ్రెడ్ పర్సెంట్ చూడగలం అనమాట. అదే రేంజ్లో ఇక్కడ కూడా పుష్ప టూలో కూడా అదే రేంజ్లో కూడా నటన కనపరిచినాడు అనేటువంటిది మనకు పక్కాగా తెలిసిపోతుంది. ఈ నటన మరియు ఎన్ని అవార్డులు వస్తాయో కూడా మనము వేచి చూడక తప్పదు. ఇంకా చూసినట్లయితే ఈ యొక్క మూవీలో ఈ మధ్య అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే బాలకృష్ణతో జరిగినటువంటి సంభాషణలో Alluarjun మాట్లాడుతూ Pushpa టూ తర్వాత ఇంకేమైనా కంటిన్యూషన్ ఉంటుందా అనేటువంటి దాని గురించి కూడా చమత్కారంగా Alluarjun ఒక డైలాగ్ చెప్తూ, ఇంకా నా వల్ల కాదు ఈ Pushpa టూ ఇంకొక ఇంకొక భాగం వస్తే నేను ఇంకా కష్టము అనేటువంటిది, కష్టం అంటే ఇంకా నా వల్ల కాదు, ఇంకా దాదాపు ఆ కష్టాన్ని నేను ఇంకా పడలేను అనేటువంటి దూరంలో కూడా చెప్పడం జరిగింది. అంత కష్టపడ్డాడు పుష్ప వన్ మరియు పుష్ప టూలో. అంత కష్టపడ్డటువంటి దాదాపు రెండున్నర సంవత్సరాలు వేచి చూసినటువంటి Pushpa టూ కోసం వేచి చూస్తున్నటువంటి ప్రేక్షకులకి ఒక కనువిందులాగా ఉంది ఈ యొక్క ట్రైలర్. దాదాపు ఫార్టీ మిలియన్ వ్యూస్తో దూసుకుపోతున్నటువంటి హిందీ, తమిళ్ మరియు బెంగాలీ మరియు తెలుగు భాషల్లో దూసుకొని పోతున్నటువంటి ట్రైలర్ మామూలుగా లేదు. దీంట్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని క్యారెక్టర్స్, విలన్స్ పరంగా ఒక గుండుతో కనిపించేటువంటి ఆ విలన్ యొక్క పాత్ర ఏమిటో కూడా మనకు తెలియదు. ఆ యొక్క ముందు ముందు ఆ యొక్క క్యారెక్టర్స్ కూడా మనకి తెలుస్తాయన్నమాట. ఇంకా ఏదేమైనా సరే ఈ యొక్క బాలీవుడ్ని మరియు టాలీవుడ్ని మరియు అన్ని ఇండస్ట్రీస్ని షేక్ చేస్తున్నటువంటి Pushpa టూ trailer రానే వచ్చింది. అఖండమైనటువంటి రెస్పాన్స్ కూడా రావటం జరిగింది. ఏదేమైనా సరే డిసెంబర్ ఫిఫ్త్ కోసం మనము వేచి చూడక తప్పదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you and all.